హాయ్ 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 చెప్పు నీకు, హాయ్ చెప్పు, హాయ్. రెండు చేతులతోనా? ఉమ్మా పెట్టు నీకు, నీకు ఉమ్మా పెట్టు, ఉమ్మా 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 పెట్టు. అన్నయ్య నీ బాటిల్ వాడుకుంటున్నాడా? టప్ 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 టప్. ఉమ్మ పెట్టవా మమ్మీకి? నీకు అమ్మకు ఉమ్మా పెట్టవా? అమ్మకు ఉమ్మా పెట్టు, ఉమ్మా అట్లా నువ్వు పెట్టు. మళ్ళీ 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 ఉమ్మా అమ్మ. సరే హాయ్ చెప్పు. Hi hi friends, hi friends, hi hello namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. ఇక్కడైతే వీళ్ళు ఈ వాటర్ కోసం ఇద్దరు కొట్టేసుకుంటున్నారనమాట. ఆ రోజు ఏంటంటే బయటకు వెళ్ళొచ్చాము. ఇంకా ఆ బాటిల్ వాళ్ళిద్దరు తీసుకొని నాకు నాకని ఇద్దరు గొడవ అనమాట. ఆ రోజు ఏంటంటే చాలా డేస్ తర్వాత లాంగ్ డ్రైవ్కి అయితే వెళ్ళాము. కొన్ని కొన్ని ప్లేసెస్ అనుకున్నాము, మాల్కి వెళ్దాం అనుకున్నాము, జూడియోకి వెళ్దాం అనుకున్నాము. బట్ అవన్నీ మనీతో కూడిన పనులే. ఇప్పుడు వెళ్ళిన దర్శిత్ మాల్కి అలా వెళ్ళామనుకోండి, అక్కడ గేమ్స్ అన్నీ ఉంటే అస్సలు వదిలిపెట్టడు. సో ఒకసారి సర్లే పాపం వారి సరదా కోసం అని ఆడిచ్చినా కూడా అస్సలు ఊరుకోడు అనమాట, అక్కడ నుండి రాడు. ఇంకా సర్లే అని చెప్పని ఇంకా లాంగ్ డ్రైవ్ అని ఫిక్స్ అయిపోయాము. అలా సరదాగా చాలా డేస్ తర్వాత, డేస్ కాదులేండి మంత్స్ తర్వాతే వెళ్ళాము. ఆ రోజు నేను దర్శిత్ ఇద్దరం ఫుల్ సాటిస్ఫై అయ్యామన్నమాట. వాడికి ఏంటంటే బయటికి వెళ్తే వాటర్ ఫాల్స్ అలా అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా దారిలో ఒక చిన్న కాలువ లాంటిది కనిపించింది. సో అక్కడ ఆడేసుకున్నాడు మంచిగా. నాకు కూడా కొంచెం బయటికి వెళ్ళిన ఫీలింగ్ అనేది ఉండింది. సో ఎప్పుడు పిల్లలతో ఇంక ఇంట్లో సరిపోతుంది కదా, ఇంకా అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళేసరికి కొంచెం ఫ్రీగా అయిందనమాట మైండ్ కూడా. ఇక రాగానే ఫస్ట్ టీ మాత్రం పెట్టుకొని తాగేసాము. మా హస్బెండ్ బయటే తాగుదామన్నాడు. సో నాకే ఇష్టం అనిపించలేదు, బయట ఎందుకులే అని చెప్పని ఇంక ఇంటికి వచ్చాక ఫస్ట్ టీ పెట్టేసుకొని తాగామన్నమాట. ఇక్కడ ఏంటంటే నా హెయిర్ ఫాల్ గురించి చెప్తున్నాను. అమ్మున్నప్పుడు కొంచెం కేర్ అన్నా తీసుకునేదాన్ని, బట్ ఇప్పుడు అస్సలు అవ్వట్లేదు. తలస్నానం చేసే 1 వీక్ 8 డేస్ అట్లా అయిపోతుంది. సో అదే చెప్తున్నాను మా హస్బెండ్కి. సో కేర్ తీసుకోకపోతే చూడు నా హెయిర్ అంతా ఫాల్ అయిపోతుంది, సైడ్స్ కూడా చూసారా. సో నేను ఇంకా క్లిప్స్ పెట్టుకొని టైట్గా పెట్టుకుంటాను అనమాట. సో దానివల్ల కూడా అక్కడ హెయిర్ అయితే లాస్ అయింది. సో ఇంకా దారిలో వచ్చేటప్పుడు దర్శిత్ ఏంటంటే కేక్ కావాలని అడిగాడు. ఇంకా సర్లే అని చెప్పని ఇంటికి వచ్చాక వాడికి పన్నీర్ అంటున్నానేంటి, మిల్ మేకర్తో అయితే పకోడీ చేద్దాం అనుకున్నాను.
వింటర్ కదా ఇంకా కేక్ ఎందుకులే అని చెప్పని పన్నీర్ ఉండింది. సారీ, నాకు మళ్ళీ పన్నీర్ అనే వస్తుంది, mealmaker ఉండింది. సో ఆ మిల్ మేకర్తో అయితే ఫస్ట్ టైం పకోడీ చేశాను. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చాయి ఆ రోజు. సో నా దగ్గర ఇలా చిన్నగా ఉన్నాయన్నమాట. సో పెద్ద సైజ్ అయినా పర్లేదు, దాన్ని కట్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవి కూడా పర్ఫెక్ట్ సైజ్ అనమాట పకోడీకి మాత్రం. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చేయటం, కానీ చాలా బాగా యమ్మీగా ఉన్నాయి. సో లైక్ టేస్ట్ ఎలా ఉందంటే నాన్ వెజ్ చికెన్ పకోడీ ఎలా ఉంటుందో లైక్ అలాగే ఉండింది. సో చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైమే అంట తినడం మిల్ మేకర్తో. తను కూడా అదే అన్నాడు, నాన్ వెజ్ ఫ్లేవర్ అలా ఉంది, చాలా బాగుంది అని చెప్పారనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకొని ఎక్కువసేపు అయితే ఉంచొద్దు, వెంటనే తీసేసి నార్మల్గా మళ్ళీ కూల్ వాటర్తో ఒకసారి కడిగేసుకొని మనం బాగా వాటర్ లేకుండా పిండేసుకొని ఉప్పు కారం పసుపు అండ్ మసాలాలు అన్నీ వేసి నేను ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇంకా తలస్నానం చేసి వచ్చి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చూసేయండి.
హాయ్ అండి, ఇప్పుడే తలస్నానం అయితే చేసి వచ్చాను. సో పాపం దర్శిత్ స్నాక్స్ టైంలో స్నాక్స్ కావాలంటే ఇప్పుడు డిన్నర్ టైం కూడా అయింది. నేను హెడ్ బాత్ చేసి 1 వీక్ 8 డేస్ అవుతుంది. సో నాకు పిల్లలతో కుదరలేదు, మా హస్బెండ్ లేట్గా రావడం వల్ల పోస్ట్పోన్ అవుతూ ఉందన్నమాట. సో ఇవాళ మా హస్బెండ్ త్వరగా వచ్చారు, ఇంక అందుకని చెప్పి ఫస్ట్ తలస్నానం అయితే చేసేసాను, ఒక పని అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇందాక కల్పించుకున్నాను కదా mealmaker పకోడీ చేద్దామని. సో అదైతే ఇప్పుడు దీంట్లో శనగపిండి అండ్ బియ్యం పిండి ఇవన్నీ కలిపేసి పకోడీ అయితే వేసుకుందాం రండి. నా దగ్గర శనగపిండి అయితే లేదు, సో అందుకని పుట్నాలు ఉంటాయి కదా దాన్ని అయితే మిక్సీ పట్టాను. దర్శిత్ కేక్ కేక్ అని అడుగుతున్నాడు, వింటర్ స్టార్ట్ అయ్యింది, సో కేక్ ఎందుకులే అని చెప్పని mealmaker పకోడీ చేద్దాం అనుకుంటే శనగపిండి లేదు, ఇంకా అందుకని పుట్నాల పప్పు ఉంటే దాన్ని మిక్సీ పట్టాను అనమాట. అట్లుంటాయి మదర్స్ ఐడియాస్ ఒక్కొక్కసారి.
ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, అలాగే ఒక 2 స్పూన్స్ రైస్ పౌడర్ అనమాట, బియ్యం పిండి వేసి ఫస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే దీనిలోకి కొంచెం శనగపిండి చూసి వేసుకోండి. వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. సో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకుంటే బియ్యపిండి అయినా వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇంకొక స్పూన్ ఎక్స్ట్రాగా బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇంకొంచెం శనగపిండి వేస్తున్నాను. సో బైండింగ్కి రావాలి కదా.
సో ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. నా జుట్టు ఇంకా ఆరలేదు, బట్ నాకు టైం లేదు. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, చూద్దాం. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏమో. దర్శిత్కి నచ్చితే చాలు. పాపం దర్శిత్ ఏదన్నా యమ్మీ మమ్మీ సూపర్ మమ్మీ అంటాడు, లైక్ మా హస్బెండ్ లాగా పక్కన వాళ్ళని హట్ చేయడు అనమాట. గాయస్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోస్ చూస్తున్నారు బట్ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసినట్లయితే ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను స్పైసీనెస్ కూడా, కారం కూడా కొంచెమే వేసాను, because Darshit కూడా తింటాడు కదా. సో అంత స్పైసీగా అయితే చేయట్లేదు. కావాలంటే మిర్చి లాస్ట్లో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే గాయస్, బయట ఫుడ్ చాలా వరకు తగ్గించండి. దయచేసి ఇంట్లో తినడానికే ప్రిఫర్ చేయండి. Because మనం బయట చూస్తున్నాం కదా, ఏది తింటే ఏ రోగం వస్తుందో కూడా తెలియట్లేదు ఈ రోజుల్లో. పాపం ఒక పాప కేక్ తిని మరణించింది. ఇంకా చాలా చాలా జరుగుతున్నాయి కదా. పసిపిల్లలు తాగే పాల కానింటి ప్రతిదీ కల్తీనే. సో అందుకనే ఎక్కువగా ఇంట్లో తినడానికే ప్రిఫర్ చేయండి. నేను కూడా మా దర్శిత్కి అండ్ నిహిరా కంటే చిన్నది, దర్శిత్కి అయితే బయట ఫుడ్ అస్సలకి అలవాటు చేయట్లేదు. ఏదున్నా నాకున్న సమయంలోనే వాళ్ళకి చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఫ్రై చేస్తుంటే నాన్ వెజ్ స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. కలర్ కూడా మనం ఫుడ్ కలర్ అవేమీ వేయకుండానే చాలా బాగా కలర్ కూడా అవుతుందన్నమాట. కనిపిస్తుందా? సౌండ్ వినిపిస్తుందా? ఇంకానా నచ్చిందా నీకు?
ఏంటమ్మా?
వచ్చింది.
ఏంటి అది?
కాకముందే మొత్తం తినేస్తున్నారు. తిని చెప్పు ఎలా ఉన్నాయా?
బాగున్నాయా?
నాన్ వెజ్ ఫీల్ వస్తుంది.
చికెన్ షార్ట్స్ ఉంటాయి. ఆ. మ్మ్. ఏంటివి ఇవి?
Meal maker.
Meal మేకరా? ఇంత టేస్టీగా ఉంటాయా?
నేను ఫస్ట్ టైం ఇంకా చేయడం, నాకు తెలీదు. బాగున్నాయి.
మ్మ్.
దర్శితకు కూడా నచ్చినాయి. ట్యాబ్గా ఒకటి వచ్చి తీసుకొని పోతున్నాడు బాబా.
నెక్కి తింటావా?
నిహిరాకి నలగవు.
కరుకుతుంది. నిక్కి
నీకు నలగదు నానే.
ట్రై చేస్తుంది కొరుకుదామని.
ముందు రెండు పళ్ళు, పైన రెండు పళ్ళు, కింద రెండు పళ్ళు మాత్రమే వచ్చాయి. ఏంటి దర్శిత్?
ఇంకా
ఇంకానా? ఓకే, నీకు ప్లేట్లు వేసిస్తా ఉండు. ఎవరు ఆగట్లేదండి మొత్తం అయిపోయేంత వరకు. సో మధ్యలోనే ఇవి ఫినిష్ అయిపోతున్నాయి. పాపం దర్శిత్కి ప్లేట్లో వేసిద్దాం. సో దర్శిత్కి ఈ బౌల్లో వేసిస్తున్నాను. ఎట్లుంది దర్శిత్? బాగుందా? నచ్చిందా? నచ్చిందా? ఎమ్మీ ఉన్నాయా? చెల్లికి పెట్టలేదని చూడు పాపం చూస్తుంది. మా హస్బెండ్కి స్పైసీనెస్ సరిపోలేదంట, అందుకనే మిర్చి కూడా ఫ్రై చేస్తున్నాను. సో గరిటెలో జస్ట్ ఇలా పెట్టేసి, కరివేపాకు కూడా ఉంటే వీటితో పాటు ఫ్రై చేసుకోండి, నా దగ్గర లేదు అందుకని ఓన్లీ మిర్చి ఒకటే ఫ్రై చేస్తున్నాను. Finally meal maker pakodi ready. Review time. Already ఇందాకే రివ్యూ చెప్పేసారులేండి, పొగిడితే ఇంకోసారి పొగిడించుకోకుండా ఉంటామా, అందుకని పొగడ్డంట.
పొగడ్డా.
కంపల్సరీ చెప్పాలి, జెన్యున్గా చెప్పాలి ఎలా ఉంది అనేది.
ఓకే.
అదిగో మిర్చి కూడా తినాలి. నో నో నో, మిహిరా కూడా తింటుందంట, లాగేస్తుంది ప్లేట్ని. ఎలా ఉన్నాయి?
బాగుంది.
లెమనా?
చికెన్ ఫ్రై లాగా.
సేమ్ అలానే ఉన్నాయి. నాన్వెజ్కి ఏ మాత్రం తగ్గదండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
అవును.
చాలా అంటే చాలా యమ్మీగా ఉన్నాయి.
ఓకే, ఇంక బాయ్ చెప్దామా?
ఒక్క నిమిషం. నీ యూట్యూబ్ ఛానల్ పుణ్యమా, కొత్త ఫుడ్ ఐటమ్స్ మొత్తం ఇంట్లోనే తింటున్నాం మేము. ఏదో రోజు మంచి చెఫ్ అయిపోతావు పో.
కుళ్ళు జోకులావు. సరే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.